एकदम हल्लू बात इसे पकड़ तो इसे पकड़ को चढ़ाओ, इसे खाना तो भी निकाल।
అవి మేము తీసుకున్నాం, నువ్వు ఎందుకు పట్టుకోవడం ఆ ఎక్స్రే? ఆ స్లిప్ కూడా వాళ్ళు రాసిన దాంట్లోనే ఉంది కదా.
जरा हटना अरे बच्चे, तू जरा हटो।
ఆ స్లిప్ దీంట్లోనే ఉందా? ఇది గవర్నమెంట్
अरे बच्चे इधर ఏ వీడియో सामने जाको क्या चला आपको తెలుగు ఏం జరిగింది? पूछ रहे भाई, वीडियो में क्या आता है? मैं पार्टी वाला
ఏం జరిగిందన్నా?
అడుగు, ఏం జరిగింది?
ఏం జరిగింది అసలు?
వాళ్ళు పానీపూరి తినేసి వెళ్ళిపోయారు, తాగేస్తున్నారు. తినేసి తాగేసి వెళ్ళిపోయేసి ఫోన్లో పోలీసు వాళ్ళు అక్కున్నారు. వీళ్ళ మీద అనుమానంతో వచ్చి బండి ఇంటికి నెట్టుకొని పోతా ఉంటే మధ్యలో వచ్చి దాడి చేసి ఆ అబ్బాయిని కొడుతున్నారు. నేను ఆ పక్కన నిలబడి ఉన్నాను.
గట్టిగా చెప్పు కొంచెం, వినపడలేదా?
పక్కన నిలబడి ఉంటే నేను కూలింగ్ షాప్ కాడ నుంచి వీడు కూడా వాడి ఫ్రెండ్ అని చెప్పి నా కత్తులతో ఇదంతా గందరగోళం కోసేసి.
ఉమ్. ఎవరెవరు?
గోపి అనే అబ్బాయి, ఇంకొక అబ్బాయి గోపి ఫ్రెండ్ ఇద్దరు.
ఇద్దరు. మీరు యాడున్నారు?
నేను కూలింగ్ షాప్ కాడ కూలింగ్ తాగుతాను.
చేస్తా ఉంటే వాళ్ళు పైకి వచ్చారు.
పైకి వచ్చేసి వీడు కూడా వాళ్ళ ఫ్రెండే కదా అని చెప్పి కత్తులతో కోసేసి రాళ్లతో గుండెల మీద.
ఉమ్. ఉమ్. అన్న, ఈ అన్నకి ఏమైంది?
ఈ అన్న కాలు ఫ్రాక్చర్ అయిపోయింది. ఈ అన్నను బాగా కొట్టారు కాలు.
ఉమ్. నీకు యాడ ఇరిగిందన్నా? కాళ్ళకి. ఉమ్. నువ్వు డబ్బులు అడిగితే కొడతానికి వచ్చారు.
కత్తి వేసుకుని కత్తి కత్తి
ఉమ్. ఎంతమంది? ఉమ్.
నన్ను కొడతా ఉంటే మా ఫ్రెండ్ అడ్డం వస్తుంది, మా ఫ్రెండ్.
ఉమ్. ఉమ్. నీకు డబ్బులు అడిగితే కొట్టడానికి వచ్చి కత్తులు తీసుకొచ్చారు, అదేగా జరిగింది? సరే అన్న.
బస్.